పీపీపీతోనే ప్రగతి అంటూ ఉన్నారు సార్ chandrababu నాయుడు. వాజ్పేయి కూడా ఇదే నమ్మారు, మౌలిక వసతులు ప్రాజెక్టులతో సంపద సృష్టికి వాజ్పేయి నాంది పలికారు అని చెప్పి. ఇది chandrababu నిన్నటి స్టేట్మెంట్ సార్. మొన్నటి స్టేట్మెంట్ కూడా చెప్తాను. పీపీపీ విషయంలో రాజీ లేదు, కేంద్ర మార్గదర్శకాల ప్రకారమే ఆర్థిక ఊతము అని చెప్పేసి. సో మొన్న మోదీ, నిన్న వాజ్పేయి, పీపీపీతో వీళ్లను లింక్ చేస్తూ ఉన్నారు సార్ chandrababu నాయుడు. ఎందుకు chandrababu నాయుడు పదే పదే పీపీపీ విషయంలో వివరణ ఇచ్చుకోవాల్సి వస్తుంది?
తెలుగుదేశం వాళ్ళకు కూడా శ్రేణులకు అర్థం కావడం లేదు. నాతో చాలా మంది తెలుగుదేశం నాయకులు అంటారు, మా సార్ ఎందుకు ఇట్లా కంటిన్యూస్గా పీపీపీ గురించి మాట్లాడుతున్నాడు, ఇప్పుడు జగన్ కోరుకున్నదే మా సార్ చేస్తున్నాడు కదా. ఇప్పుడు జగన్ పీపీపీ పైన ఇష్యూను కంటిన్యూ చేయదలుచుకున్నాడు. కోర్టు సంతకాలు, ఇప్పుడు తర్వాత లీగల్ బ్యాటిల్ అంటున్నాడు. నెక్స్ట్ ఎలక్షన్ల వరకు మీరు చూడండి, పీపీపీని వైద్య కళాశాలల్ని కంటిన్యూ చేస్తాడు జగన్. ఎందుకు కంటిన్యూ చేస్తాడంటే దానిపైన వైసీపీకి అడ్వాంటేజ్గా ఉంది. నేను ఇదివరకు చాలాసార్లు చెప్పాను, అనేక సర్వేలు కూడా స్పష్టంగా 80% పీపీపీ విషయంలో chandrababu ప్రభుత్వం తప్పు చేస్తుందన్న భావనలో ఉన్నారు. సో వైసీపీకి 40% ఓటింగ్ మించి లేదు, కానీ 80% ప్రజలు పీపీపీని వ్యతిరేకిస్తున్నారు. లేకపోతే chandrababu నాయుడు ఇన్నిసార్లు ఎందుకు మాట్లాడతాడు? నిజంగానే ప్రజల్లో అనుకూలత ఉంటే ఇన్ని వివరాలు ఇచ్చుకోవాల్సిన అవసరం ఉండదు కదా. సో ప్రజల్లో అనుకూలత లేనప్పుడే వివరాలు ఇచ్చుకుంటారు ఎవరైనా. మన ఇంట్లో ఏదైనా తప్పు చేసిన వాడు వెనకాల పడకుండా వివరణ ఇచ్చుకుంటూ పోతుంది. నేను అట్లా కాదు, నా ఉద్దేశం అది కాదు, నేను అలా అనుకోలేదు, మీరు ఇట్లా అనుకుంటారు నేను చూడలేదు, నేను ఇట్లా కాదు, మీరు ఒక్కసారి వినండి అని చెప్తూనే ఉంటారు. సో రైట్ చేసిన వారికి ఎప్పుడూ వివరణ ఇచ్చుకోవాల్సిన అవసరం లేదు. Will assert yes I have done right thing. So చరిత్ర చెప్తుంది, అనుభవం చెప్తుంది అనాలి. కానీ రిపీటెడ్గా chandrababu నాయుడు 3 రోజులకు ఒకసారి వివరించుకుంటున్నారు, మీరు గమనించండి. కారణం ఏంటంటే డిఫెండ్ చేయలేని పరిస్థితికి కూటమి సర్కార్ పీపీపీల పైన నెట్టివేయబడింది. సో అందువల్ల అది వైసీపీకి క్లియర్ అడ్వాంటేజ్ అయింది. ఆ క్లియర్ అడ్వాంటేజ్ కావడాన్ని గమనించిన chandrababu నాయుడు డ్యామేజ్ కంట్రోల్లో భాగంగా దాన్ని మళ్ళీ మళ్ళీ చెప్తూ వస్తున్నాడు. కానీ ఎలా ఉంటుందంటే, ఇప్పుడు మీకు చేతికి దురద పెడుతుంది, మీరు దానికి ఇడిచిపెట్టినా ఏం కాదు, ఆయింట్మెంట్ రాసినా ఏం కాదు, గోకేమనుకోండి ఏమవుతుంది, ఇంకా ఇంకా పెరుగుతుంది. ఇప్పుడు ఆ పీపీపీ పైన సరిగ్గా chandrababu నాయుడు చేస్తున్న అదే. సో దాన్ని వదిలేసినా అదే the issue will die its natural death. అంటే వైసీపీ దాన్ని ఎంత మేరకు నిలబెడుతుంది అనేది ప్రశ్నే. ఎందుకంటే ఒక్క ఇష్యూ ఉండదు, అనేక ఇష్యూస్ ఉంటాయి. లేదు పీపీపీల పైన మేము వెనక్కు తగ్గుతున్నాం ప్రజల అభిప్రాయం మేరకు అని చెప్పి దాన్ని క్లోజ్ చేసిన ఆయింట్మెంట్ రాసినా ఏం కాదు, ఆయింట్మెంట్ రాయడం లేదు, వదిలేయడం లేదు, దాన్ని ఇంకా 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 రేకింగ్ అప్ అంటారు కదా ఇంగ్లీష్లో, దాన్ని తాపకోసారి పీపీపీల మీద chandrababu వివరించుకుంటున్నారు. అది జగన్మోహన్ రెడ్డికి అడ్వాంటేజ్ కదా. వన్స్ ఫర్ ఆల్ ఒక పాలసీ పైన యాక్షన్ తీసుకొని ఇక దాన్ని క్లోజ్ చేస్తే ఒకవేళ నెగిటివ్ ఉన్నా ఆ డ్యామేజ్ అక్కడికి ఆగిపోతుంది, కంట్రోల్ అవుతుంది. ఎందుకంటే అది దాన్ని ఇంకా జగన్ సాధిస్తున్నాడంటే అర్థం చేసుకోవచ్చు, ఎందుకంటే ఆయనకి అది అడ్వాంటేజ్గా ఉంది కనుక. chandrababu నాయుడు ఎందుకు సాధిస్తున్నాడో తెలుగుదేశం వాళ్ళకి అర్థం కావడం లేదు. తెలుగుదేశం శ్రేణులు అంటున్నారు, సార్ దీన్ని వన్ టైం అఫైర్గా క్లోజ్ చేయకుండా మా సార్ ఎందుకు ఇలా పదే పదే డిఫెండ్ చేసుకుంటున్న కొద్దీ ప్రజల్లో చర్చ పీపీపీ సరైందా అని. chandrababu నాయుడే కాదు, ఎవరు కూడా పీపీపీ సరైందని కన్విన్స్ చేయలేరు ప్రజల్ని. ఇప్పుడు నేను వాజ్పేయితో జాతీయ రహదారులు ఉదాహరణ ఇచ్చారు. జాతీయ రహదారుల పైన ప్రయాణం చేసిన ఎవరైనా chandrababu నాయుడు సమర్థిస్తారా? ఎంత దారుణం అంటే ఇక్కడ నుంచి వరంగల్ పోవాలంటే నీకు కొన్ని వందల రూపాయలు, కరెక్ట్గా గుర్తులేదు కానీ ఫ్యూ హండ్రెడ్స్ అవుతుంది మీకు ఒక టోల్ గేట్ రూపంలో. ఇది కార్లలో పోతున్న వాళ్ళకే పడుతుంది అనుకుంటారు, బస్సులో పోయేటోళ్ళు కూడా పడుతుంది. ఎందుకు పడుతుంది అంటే ఆర్టీసీ పైన కూడా భారం అవుతుంది, మళ్ళీ మన పైన భారం అవుతుంది కదా. టోల్ గేట్లు మీకు అడుగు, ఇప్పుడు పివి నరసింహారావు ఎక్స్ప్రెస్ హైవే ఉంది, ప్రభుత్వం నిర్మించిన ఎక్స్ప్రెస్ హైవే. మీకు అదే నేషనల్ హైవే ఉంది, వరంగల్ కావచ్చు, మీకు విజయవాడ హైవే కావచ్చు, బెంగళూరు హైవే కావచ్చు. పివి నరసింహారావు ఎక్స్ప్రెస్ హైవే మీద పోతున్నవాడు 5 రూపాయలు కట్టలేడు, కానీ ఈ జాతీయ రహదారుల మీద పెడుతూ పోతున్నవాడు అడుగడుగునా టోల్ ట్యాక్స్ కడుతున్నాడు. మరి పీపీపీ ప్రజలకు భారం కాదా? ఈ చిన్న ఉదాహరణ కదా. మీరు హైదరాబాద్లో మీకు ఎయిర్పోర్ట్ పోయేటప్పుడు అందరూ పివి నరసింహారావు ఎక్స్ప్రెస్ హైవే ఎక్కుతారు కదా, 11 కిలోమీటర్లు ఏముంటుంది అది, అది ఎక్కకుండా పోరు కదా. మనం ఎవరమైనా దానిపైన ఒక్క రూపాయి కట్టామా? మరి అదే నీకు నేషనల్ హైవేలో పోతే అడుగడుగున టోల్ ట్యాక్స్ కట్టాల్సిందే కదా. సో మరి ఎలా ఇక్కడే అర్థమవుతుంది పీపీపీ అనేది ప్రజలపైన భారం అని. కామన్ సెన్స్ చెప్తుంది కదా, ప్రైవేట్ వాళ్ళ లాభం లేకుండా ఎవరు చెయ్యరు, ప్రాక్టికల్గా చేయరు. అందులో ఇప్పుడు టెండర్లు ఇస్తే ఒక్క మెడికల్ కాలేజీకు కిమ్స్ వాళ్ళు వచ్చారు, ఇంకెవరు దేనికి ఎవరు రాలేదని. ఇప్పుడు ఇంకిన్ని రాయితీలు ఇస్తారు రప్పించడానికి అని అంటున్నారు. అది అల్టిమేట్ గా బూమరాంగ్ అయ్యే దశకు వచ్చేసింది పీపీపీ. మీరు చూస్తుండండి, it will only, మీరు ఎంత దాన్ని గెలికితే అంత డ్యామేజ్ అవుతుంది ఆ ఇష్యూ. ఎందుకంటే that issue has boomerang. మీరు ఎన్ని చేసినా కూడా ఆ ఇష్యూలో మీరు ముందుకు పోలేరు, వెనక్కు లారేరు అనే పరిస్థితి తీసుకొచ్చుకున్నారు. సో అందువల్ల పీపీపీ మోడల్లో సక్సెస్ఫుల్ గా ప్రజలకు బెటర్ సేవలు అందించిన ఒక ఉదాహరణ చెప్పండి దేశం మొత్తం మీద, ఇక్కడ పక్క పెట్టండి, దేశం మొత్తం మీద ఇంకో పీపీపీలో ఇది ప్రజలకు బెనిఫిట్ అయింది అని ఉదాహరణ చెప్పండి నాకు. At least in the entire country. ఇప్పుడు chandrababu నాయుడు ఇన్నిసార్లు అంటున్నాడు కదా పీపీపీ చాలా మంచిది, పీపీపీ పైనే అంటాడు, వాజ్పేయి పీపీపీ అన్నాడు, మోడీ పీపీ, అసలు నాకు వాజ్పేయి మోడీలు పక్క పెట్టండి, మీరు చెప్పండి ఇంకో 5 ఎగ్జాంపుల్స్ పీపీపీ మోడల్లో ఇంకో ప్రజలకు ప్రభుత్వంలో ఉన్న దానికన్నా చౌకగా సమర్థవంతంగా జరిగిన ఒక్క ఉదాహరణ చూపెట్టండి. సమర్థవంతంగానే దొరుకుతాయి, ఎందుకంటే డెఫినెట్గా కొన్ని అంశాల్లో government is inefficient, private is efficient, దాంట్లో ఏం డిస్ప్యూట్ లేదు. మీరు గవర్నమెంట్ హాస్పిటల్కు ఒక కార్పొరేట్ హాస్పిటల్కు పోండి, ఖచ్చితంగా నీకు ఎఫిషియెంట్గా ఉంటుంది, దాంట్లో డిస్ప్యూట్ ఏమున్నది. కానీ కార్పొరేట్ హాస్పిటల్లో ప్రైస్ ఎంత, ఛార్జ్ ఎంత పడుతుంది, ఇక్కడ ఎంత పడుతుంది? ఈ మధ్య మాకు బంధువుల అమ్మాయికి బ్రెస్ట్ క్యాన్సర్ వస్తే ఆమె చాలా పేదవాళ్ళు, డబ్బులు కట్టుకోలేరు. నిమ్స్లో నా ఆంకాలజీ హెడ్ డిపార్ట్మెంట్ డాక్టర్ సదాశివుడు గారు అంటే నేను ఆయనతో మాట్లాడి పంపించాను. 20 లక్షలు అయ్యే ఖర్చు అయ్యేది నిమ్స్లో వారికి ఆరోగ్యశ్రీలో ఉచితం అయిపోయింది. మరి వారు ఎంత ఆనందంగా ఉన్నారు ఇవాళ. మీరు ఇది పీపీపీలో సాధ్యమా? సింపుల్ క్వశ్చన్ కదా, ఇది పీపీపీలో సాధ్యమా? సో నీకు ఇంకో మా డ్రైవర్కు ఆరోగ్యం బాగలేకపోతే కొన్ని లక్షల రూపాయలు ఖర్చు వచ్చింది. నేను డాక్టర్ వీరప్ప గారు నిమ్స్ డైరెక్టర్ మాట్లాడి అతనికి ఆరోగ్యశ్రీ ఉంది, సో అతనికి బెటర్ ట్రీట్మెంట్ ఇప్పించగలిగాను. ఇదే పీపీపీలో సాధ్యమా? నా అనుభవాలు రెండు చెప్పాను మీకు. పేదవాళ్ళు, సాధారణ పేదవాళ్ళకు కూడా ఇంత బ్రహ్మాండంగా నీకు ట్రీట్మెంట్ పొందగలిగారు. కానీ పీపీపీలో సాధ్యమా? అందువల్ల మనం చూసాం కదా కరోనా టైంలో ప్రైవేట్ ఆసుపత్రులు ఏ రకంగా ప్రజలను దోచుకున్నారో చూశారు కదా. సో ఇది కళ్ళారా మన కళ్ళ ముందు కనబడుతున్న PPP better. PPP may be more efficient కాదని నేను అంటలేను, ఎందుకంటే ప్రైవేట్ is certainly efficient కొన్ని విషయాల్లో, ఎందుకంటే డబ్బులు ఎక్కువ ఉన్నప్పుడు ఎఫిషియెంట్గా ఉంటుంది. నీ కార్పొరేట్ హాస్పిటల్ ఎఫిషియెంట్ ఎందుకు ఉండదు? డబ్బులు కడుతున్నావు కదా. నువ్వు గవర్నమెంట్లో కూడా అదే రకమైన రిసోర్సెస్ పెట్టు, అది కూడా ఎఫిషియెంట్ ఉంటుంది. మీకు అల్టిమేట్గా పబ్లిక్ ఓనర్షిప్ ప్రైవేట్ ఓనర్షిప్ కాదు, దాన్ని ఎలా నడుపుతున్నది పాయింట్. ఇలా ఐఐటీలు కూడా గవర్నమెంట్లో ఉన్నాయి. Show me one engineering college ఐఐటితో సమానమైన స్టాండర్డ్స్లో ఉన్న ఒక్క ఇంజనీరింగ్ కాలేజ్ నాకు చూపెట్టాడు దేశం మొత్తం మీద. కాస్త బిట్స్ లాంటి కాలేజీలు వచ్చినా నెక్స్ట్ లెవెల్లో వస్తాయి. బిట్స్ కావచ్చు, విఐటి కావచ్చు, ఇవన్నీ ఏవచ్చినా show me one private medical college which can come anyway near to All India Institute of Medical Sciences. AIIMS దగ్గరలో ఏదైనా ఒకటి చూపెట్టండి. అదంతెందుకు మీకు ఇంజనీరింగ్ సీట్లు వచ్చిన వాళ్ళు ఏ కాలేజీలు ఆప్ట్ చేసుకుంటారు? ఫస్ట్ గవర్నమెంట్ ఇంజనీరింగ్ కాలేజీలు ఆప్ట్ చేసుకుంటారు కదా, మరి ప్రైవేట్ ఎందుకు ఆప్ట్ చేసుకుంటలేరు? మెడికల్ సీట్ వచ్చిన వాళ్ళు, నీట్లో మంచి ర్యాంక్ వచ్చిన వాళ్ళు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఏ ఏ ఏ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలకు ఇస్తారు? ప్రైవేట్ మెడికల్ కాలేజీకి ఇస్తారు ఎవరన్నా? గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఇస్తున్నారు. కామన్ సెన్స్ కదా, మరి ఎందుకు ఇస్తున్నారు? పల్లెకి ఇస్తున్నారా? సో పీపీపీ కదా అని చెప్పి అటు పోతలేరు కదా. సో అందువల్ల అల్టిమేట్గా పీపీపీ అనేది సర్టన్గా ప్రజల మీద భారం. వెల్, ఎఫిషియెంట్గా ఉంటే గవర్నమెంట్ కన్నా మోర్ ఎఫిషియెంట్గా పనిచేయచ్చు, కాదని అన్నాను. ఇక్కడ ప్రైవేట్ సెక్టార్లో ఉన్నాయి గవర్నమెంట్ కన్నా మోర్ ఎఫిషియెంట్ ఉన్నాయి, చాలా ఉన్నాయి, దాంట్లో ఏం డిస్ప్యూట్ లేదు. ఆయన గవర్నమెంట్ అంతా ఎఫిషియెంట్గా ఉంటుందని నేను సర్టిఫికేట్ ఇవ్వడం లేదు. గవర్నమెంట్లో చాలా ఇన్ఎఫిషియన్సీ ఉంటుంది, కానీ డెఫినెట్గా కాస్ట్లీ అవుతుంది, చీప్ అయితే కాదు. మీకు పీపీపీ వల్ల ప్రజలకు మేలు రకం వైద్యం వస్తుంది అనేది నిజం కాదు. ఖచ్చితంగా ప్రజలకు నాణ్యమైన వైద్యం వస్తుందా? రావచ్చు. మీకు ఇప్పుడు కార్పొరేట్ హాస్పిటల్ పోండి, నాణ్యమైన వైద్యం వస్తుంది, ఎందుకంటే నీకు నువ్వు ఆ డబ్బులు కడతావు కనుక.
అందువల్ల పీపీపీ పైన సమర్థించుకునే అవకాశమే లేదు. అందుకనే అడిగింది, ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు వాజ్పేయి పేరు మోడీ పేరు ఎందుకని మీరు చెప్పండి ఒక 4 ఉదాహరణలు. ఇంకో ఈ 5 ఉదాహరణలు మీరు ఎవరైనా వెళ్ళి చూడండి. పీపీపీలో ఇంకో అద్భుతంగా ప్రజలకు మేలు చేస్తున్న ఒక 5 ఎగ్జాంపుల్ చెప్పండి వివిధ రంగాల్లో. లేదా ఒక శాసనసభ సంఘం పంపించండి, లేదా ఒక జర్నలిస్టుల బృందాన్ని పంపించండి. ఇంకా చూడండి అయ్యా, ఇంకో దేశంలో ఇంకో 5 పీపీపీ ఉదాహరణలు ఉన్నాయి, ప్రజలకు ప్రభుత్వం కన్నా ఎంత మెరుగైన సేవలు ఇస్తున్నాయి చూడండి అని చెప్పండి. అప్పుడు ఆంధ్రప్రదేశ్లో అమలు చేయండి. అదేది లేకుండా స్కూల్లో కూడా పీపీపీకి అప్పచెప్తా అంటే, సో దానికి డిఫెండ్ చేసుకోలేక మోడీ వచ్చాడు, ఇప్పుడు వాజ్పేయి కూడా వచ్చేసాడు ఆఖరికి. సో వాజ్పేయి ఒక్క పీపీపీ పని చేయలేక, వాజ్పేయి చాలా పనులు చేస్తున్నారు, అవన్నీ చేయండి. వాజ్పేయి చేసిన పనులన్నీ మీరు చేస్తే సంతోషమే కదా. సో వాజ్పేయి హయాంలో జరిగింది, మోడీ హయాంలో జరిగింది అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు నేను రైట్ చేసినా అని చెప్పుకోలేక మోడీ కూడా చేశాడు, వాజ్పేయి కూడా చేశాడని చెప్పుకోవాల్సిన అవసరం ఏమొస్తుంది? పీపీపీ విషయంలో వాజ్పేయి టాపిక్, వాజ్పేయి సంస్కరణ సభలో పీపీపీ ఎందుకు వచ్చింది మధ్యలో అంటే ఒక రకంగా సర్టిఫై చేసుకోవడం, అంటే వాజ్పేయి చేసింది నేను చేస్తున్నా, మోడీ చేసింది నేను చేస్తున్నా, నాదేమీ లేదు, నేను తప్పు చేయడం లేదు అనే వివరణ ఇచ్చుకోవాల్సిన పరిస్థితి ఎందుకు నెట్టివేయబడ్డారు? నేను రైట్, నేను నా అనుభవం ఇది, ఇంకా మీరు ప్రపంచ ఉదాహరణలు ఇవి అని కాన్ఫిడెంట్గా చెప్పాల్సింది పోయి చూడండి వాజ్పేయి కూడా చేశాడు, మీకు వాజ్పేయి అంటే మంచోడే కదా, సో వాజ్పేయి చేశాడు చూడు, మోడీ చేశాడు, మీకు మోడీ అంటే ఇష్టమే కదా, ఇదేం డిపెండింగ్ నాకు అర్థం కాని. మోడీ చేస్తాడు, వాజ్పేయి చేస్తాడు, ట్రంప్ చేస్తాడు, తప్పు తప్పు ఎవరు చేసినా. సో ఒకరు చేస్తే రైట్, ఇంకోరు చేస్తే రాంగ్ అవుతుందా? సో వాజ్పేయి ఆ రోజున్న నేషనల్ హైవేస్ is different. Vajpayee జాతీయ రహదారులను ఏర్పాటు చేయడంలో కీలక పాత్ర పోషించాడు. జాతీయ రహదారులకు అవసరమయ్యే నిధులు వేరు, మెడికల్ కాలేజీలకు నిధులు వేరు, ఈ రెండింటి మధ్య తేడా ఉంది కదా. మొత్తం మెడికల్ కాలేజీలకు 6-7 వేల కోట్లు అవుతుంది. ఈ ప్రైవేట్ ఇప్పుడు పీపీపీకి అన్నీ కంప్లీట్ చేయాలంటే మీకు ఎంత 2.5 లక్షల కోట్ల బడ్జెట్లో 7,000 కోట్లు. మరి జాతీయ రహదారులు అంత తక్కువ ఖర్చు అవుతాయా? నీకు దేనికి ఏది అనేది ఇంపార్టెంట్ కదా. మీకు పీపీపీలో అంటే ప్రభుత్వానికి పెట్టుబడులు లేని చోట, ప్రభుత్వానికి టెక్నాలజీ లేని చోట మీరు పీపీపీ అంటే తప్పలేదు. ప్రభుత్వం చేయగలిగిన చోట పీపీపీ ఏంటి అనేది క్వశ్చన్ కదా. స్కూళ్ళు ప్రభుత్వం నడపలేదా? ఆసుపత్రులు ప్రభుత్వం నడపలేదా? ఢిల్లీకి వెళ్ళి ఆమ్ ఆద్మీ పార్టీ చేసింది చూడండి, మీరు నడపగలిగారు కదా. సో మీకు ప్రభుత్వం మరి స్కూళ్ళు నడపలేక, ఆసుపత్రులు నడపలేక ఇదేం నడుపుతారు? పోలీస్ స్టేషన్ కూడా పీపీపీకి ఇస్తారా నాకు చెప్పండి. ఎందుకంటే పోలీసులు కూడా సరిగా పనిచేస్తలేరని Pawan kalyan పదే పదే తీవ్రంగా విమర్శిస్తున్నారు కదా. మీరు కూడా చెప్పండి, మరి పీపీపీలకు ఇవ్వండి, పోలీస్ స్టేషన్లు కూడా, జైలు కూడా పీపీపీలకు ఇస్తారా చెప్పండి.
సో దేనికి పీపీపీ ఇవ్వాలి అనేది క్వశ్చనబుల్ కదా. గవర్నమెంట్కు ఇన్వెస్ట్మెంట్ పెట్టలేని పరిస్థితిలో ఉన్నప్పుడు, టెక్నాలజీ పరంగా సాధ్యం కానప్పుడు, ఎస్ ఇప్పుడు క్వాంటమ్ కంప్యూటింగ్ ఉంది అమరావతిలో, అది పీపీపీలో పెట్టాలని నేను అర్థం చేసుకుంటాను. ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగులు వెళ్ళి క్వాంటమ్ కంప్యూటర్ నడపలేరు కదా, ప్రాక్టికల్గా సాధ్యం కాదు పని అది. సో అది ఖచ్చితంగా ప్రైవేట్ వాడు చేయాలి, ప్రైవేట్ వాడితో కలిపి ప్రభుత్వం చేయడంలో తప్పలేదు. క్వాంటమ్ కంప్యూటర్ పెట్టడం అనేది ఒక పెద్ద మామూలు టెక్నాలజికల్ ఇన్నోవేషన్ కాదు, భారీ ఇన్వెస్ట్మెంట్ కావాలి, గవర్నమెంట్కి ఇతర ప్రియారిటీస్ ఉంటాయి. క్వాంటమ్ కంప్యూటింగ్లో పెట్టి వ్యాపారం చేయలేదు, ఎస్ అక్కడ మీరు పీపీపీ పెట్టండి, ఎలాంటి తప్పలేదు. సో పీపీపీ దేంట్లో పెట్టాలనేది పాయింట్ కదా. పీపీపీ మీకు పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ను పీపీపీలో పెడితే ఖచ్చితంగా అది కాస్ట్లీ అవుతుంది. సో మీకు ఇతర అంశాల్లో పీపీపీ పెట్టండి, ఎవరు అభ్యంతరం చెప్తారు పీపీపీ పెడితే? సో ఎక్కడ పెట్టారు ఎక్కడ పెట్టకూడదు అనేది పాయింట్ కదా. మధ్యలో వాజ్పేయి పేరు ఎందుకు, వాజ్పేయి మోడీ ఇంత వీళ్ళ పేర్లు చెప్పుకొని సమర్థించుకోవాల్సిన పరిస్థితి ఎందుకు ఏర్పడింది అనేదే క్వశ్చన్ కదా.